సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు అట్టహాసంగా కొనసాగాయి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ఉత్సవాలకు హాజరై ఉజ్జయిని మహంకాళి దేవికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇక దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ బోనమెత్తారు. దేశ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఉజ్జయిని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ప్రజలు సంతోషంగా ఉండాలని, దేశ రక్షణ కోసం సరిహద్దులో ఉండి దేశాన్ని కాపాడుతున్న సైనికులకు అద్భుత శక్తిని ఇవ్వాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఇబ్బందులు అధిగమించి మరింతగా అభివృద్ధి చెందాలని తాను కోరుకుంటున్నట్లు కిషన్ రెడ్డి వెల్లడించారు.
ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మన దేశము పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మనం అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా మన దేశ రక్షణ కోసం సరిహద్దుల్లో మన దేశ భూభాగాన్ని, మన దేశాన్ని కాపాడుతున్నటువంటి మిలిటరీ, పారామిలిటరీకి అద్భుతమైనటువంటి శక్తిని ఇవ్వాలి. ప్రపంచంలోనే భారతదేశము సైనిక పరంగా ఒక అద్భుతమైనటువంటి శక్తి గల దేశంగా ఆశీర్వదించాలని, మన తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఈరోజు మరి మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరింతగా అభివృద్ధి చెందాలని, ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులను దూరం కావాలని, అన్ని వర్గాల ప్రజలు కలిసి ముందుకు నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పద్దెనిమిది వందల ఐదులో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతుంటే సూరిటి అయ్యప్ప ముదిరాజ్ ఉజ్జయిని నుంచి అమ్మవారిని తీసుకొచ్చి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించి నగర ప్రజలను కాపాడాలని వేడుకున్నారని గుర్తు చేశారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. గోల్కొండలో మొదలైన బోనం లాల్ దర్వాజాతో ముగుస్తుందని, బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయం తెలియజేస్తుందన్నారు. మంచి వర్షాలు, పాడి పంటలతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
హైదరాబాద్ నగరంలో ఎయిటీన్ not ఫైవ్లో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతూ ఉంటే సూరటి అప్పయ్య ముదిరాజ్ ఉజ్జయిని నుంచి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చి మొట్టమొదటిగా చక్ర విగ్రహ చెక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి అమ్మగారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకొని హైదరాబాద్ ప్రజానికాన్ని కాపాడమని చెప్పి వేడుకున్నటువంటి మానవుడు. వాళ్ళ ఏడవ తరం ఈరోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ దర్వాజా బోనంతో ఎండ్ అవుతుంది. ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను మన విశ్వాసాన్ని ప్రతిబింబజేయడమే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం సమర్పించి పిల్ల జల్ల అందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఈరోజు మా కార్పొరేటర్లు అదేవిధంగా మేమందరం కూడా మొక్కులు చెల్లించుకొని రాబోయే కాలంలో మా భారతీయ జనతా పార్టీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేర్చాలని చెప్పి మొక్కులు చెల్లించడం జరిగింది.
ఉజ్జయిని అమ్మవారిని గత ఏడాది దర్శించుకోవడంతో బలంగా పనిచేసే శక్తిని అమ్మవారు ప్రసాదించారని తెలిపారు మంత్రి సీతక్క. అమ్మవారి చల్లని చూపుతో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు. మన పూర్వీకులు చూపిన పురాతన సాంప్రదాయాన్ని పోగొట్టుకోకుండా భవిష్యత్తు తరాలకు అందించాలన్నారు.
ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు నిర్వహించుకుంటున్నటువంటి మరి ఉజ్జయిని మహంకాళమ్మ బోనాల పండుగకు రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం ఇక్కడ నేను అటెండ్ చేసిన, ఇది సెకండ్ ఇయర్, రెండో సంవత్సరం. నాకు లాస్ట్ ఇయర్ వచ్చిన తర్వాత కూడా చాలా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఇంకా బలంగా పనిచేసేటువంటి శక్తిని ఆ తల్లి ద్వారా పొందడం జరిగింది. సో ఈసారి కూడా ఆ యొక్క తల్లి యొక్క దీవెనతోటి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మంచి ప్రజా సంక్షేమ నిర్ణయాలతో ప్రజలందరి కుటుంబాల్లో సంతోషం ఉండాలని, ఉండే విధంగా పనిచేసే విధంగా ప్రజా ప్రభుత్వాన్ని ప్ర ఆ మహంకాళమ్మ దీవెన బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మొక్కుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు, అదే విధంగా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి వారు దాదాపుగా నెల రెండు నెలల నుంచి పర్యవేక్షణ చేసి నిధులు కేటాయించడం జరిగింది. భక్తులు కూడా సాఫీగా వచ్చి మరి తల్లుల తల్లికి మొక్కులు చెల్లించుకొని పోతా ఉన్నారు. చాలా సంతోషం. మనం ఎంత ఎదిగినా మన పూర్వీకులు ఇచ్చినటువంటి పురాతనం నుంచి మన గ్రామాలు, గుడిసెలు.
పండుగలు, జాతరలు నిర్బంధాల మధ్య జరగొద్దని సూచించారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. స్వేచ్ఛగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు చేయాలన్నారు. నిర్బంధాలతో ఇబ్బందులుంటాయని ఆనవాయితీగా వస్తున్న ఆచారాలను పక్కన పెట్టొద్దని సూచించారు. నాడు ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున మూడు గంటలకే వచ్చేవారని, మొదటి పూజతో కార్యక్రమాలు ప్రారంభమయ్యేవని, కానీ ఈసారి ఆలస్యమైందని తెలిపారు తలసాని. ఒకరిపై ఒకరు విమర్శలు చేయడం సరికాదని, బోనాల జాతర కార్యక్రమాలు ఆటంకాలు జరుగుతున్నాయన్నారు. లక్షలాది మంది భక్తుల మనోభావాలకు చెందిన విషయంపై అందరూ సహకరించుకోవాలని సూచించారు.
పండుగలు జాతరలు అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. స్వేచ్ఛగా భక్తుల సమక్షంలో, ప్రజల సమక్షంలో వాళ్ళకు ఆటంకాలు ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు జరగాలి. కానీ నిర్బంధాలు చేయడం మూలాన ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇంత పెద్ద పండుగ జరిగేటప్పుడు నిన్న ఉదయం మూడున్నర నుంచి ఏమేం జరిగింది, మధ్యాహ్నం ఏం జరిగింది, నాలుగు గంటలకు ఆరతి ఇచ్చేటప్పుడు ఏం జరిగింది? కానీ ఒక ఛానల్లో మాత్రం నిన్న ఉదయం నాలుగు గంటల పది నిమిషాలకు బ్రహ్మముహూర్తం అంట. ఎవరు చెప్పారు మీకు బ్రహ్మముహూర్తం అని? ఎవరు చెప్పారు? ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం అనేది మూడు గంటల రాత్రి. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు మూడు గంటలకే వస్తుండే. అయితే మూడు గంటలకు మరి మొదటి పూజతోనే ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమాలు నిన్న డిలే జరిగింది. మరి మధ్యాహ్నం కూడా ఆరతి జరిగేటప్పుడు కూడా డిలే జరిగింది. కాబట్టి నేనేమంటా అంటే అందరం కూడా సమన్వయంతో జాతరని బ్రహ్మాండంగా జయప్రదం చేసుకోవాలి. ఇక పండగ పూట ఒకరి మీద విమర్శలు చేయడం అనేది కరెక్టు కాదనేటువంటి భావనతోని పలారం బండ్ల ఊరేగింపులు కూడా చాలా ఆటంకాలు జరుగుతున్నాయి. దయచేసి ఆ ఆటంకాలు లేకుండా యథావిధిగా, ఎందుకంటే లక్షలాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అందరూ సంతోషంగా చేసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.